నమస్తే, నేను మీ చారి, Akshara Media కి స్వాగతం. ఏపీలో త్వరలో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో రాష్ట్ర రాజకీయాలు వేగంగా మారుతున్నాయి. సమీకరణ, రాజకీయ సమీకరణ చాలా వేగంగా. ఇటీవల ప్రశాంత్ కిషోర్, రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ ఇరవై మన చంద్రబాబును ఆయన ఇంట్లో కలిసిన సంగతి తెలిసిందే. అయితే వచ్చే అసెంబ్లీ ఎన్నికల నాటికి ప్రశాంత్ కిషోర్ టీడీపీ కలిసి పనిచేస్తారా అన్న చర్చ ప్రస్తుతం ఏపీలో జరుగుతుంది. ప్రశాంత్ కిషోర్ మాత్రం నేనైతే రా అతను రమ్మని కలవమని అన్నాడు, నేను కలిసిన అంతే, రా దానికేదో మర్యాద పూర్వకంగా చెప్పినా కూడా రాజకీయ వర్గాలు మాత్రం దీని మీద బా మంచి భారీ ఇది ఎలక్షన్స్ నేపథ్యంలో కలిసింది కాబట్టి భారీ చర్చ జరుగుతుంది. అది అట్లా ఉంటే ఇటీవల తెలంగాణలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అదే ఉత్సాహాన్ని ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ కొనసాగిస్తోంది ఏపీలో కూడా. ఇప్పటికే టీపీసీసీ చీఫ్ చీఫ్ రేవంత్ అంటే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అవసరమైతే ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో పాల్గొంటా పోటీ చేస్తారని కూడా ప్రకటించాడు. అంటే అంత ఉత్సాహం ఉంది. మొత్తానికి ఏపీలో కూడా కాంగ్రెస్ అధికారంలోకి రావాలని శతవిధాలా ప్రయత్నిస్తుంది. అందులో భాగంగానే వైసీపీ షర్మిల పార్టీ టీవైసీపీ ఆమెను పోయిన అసెంబ్లీ ఎన్నికలను పోటీ చేయలేదు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేయకుండా ఈ వైఎస్ఆర్టీపీ పార్టీని బుజ్జగించేసి షర్మిలను ఎన్నికలకు దూరంగా ఉంచింది కాంగ్రెస్. దీంతో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. చంద్రబాబు కూడా పోటీ చేయలే, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. దీంతో ఏంటంటే కాంగ్రెస్ పార్టీ షర్మిల పట్ల ఒక కృతజ్ఞతా భావంతో ఉంది. అంతేకాదు, ఆమె ఢిల్లీకి వెళ్ళి ఈ మధ్యన వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్లో కలుపుతుంది ఇక్కడ ప్రచారం కూడా బాగా జరిగింది. ఆమె ఢిల్లీ కూడా వెళ్ళిన తర్వాత మరి ఎందుకో అది జరగాలి. అయితే ఈ అసెంబ్లీ ఏపీ అసెంబ్లీ ఎన్నికల దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు వైఎస్ఆర్టీపీలో ఉన్న దాదాపు శ్రేణులంతా కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళే. కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు ఏపీలో కానీ తెలంగాణలో కానీ వైఎస్ రాజశేఖర మంచి అభిమానం. వైఎస్ కూతురుగా వైఎస్ షర్మిలకు కూడా ఏపీలో మంచి ఆదరణ ఉంది. కాబట్టి వైఎస్ షర్మిలని పార్టీలో తీసుకొని ఏపీ కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలు చేయాలి అనే ఆలోచనలో కాంగ్రెస్ అధిష్టానం ఉన్నట్టు సమాచారం. రేపు అసెంబ్లీ ఎన్నికల నాటికి, అంటే ఈ లోపలే షర్మిలకు ఏపీ కాంగ్రెస్ పగ్గాలు అప్పగిస్తారన్న ప్రచారం జోరుగా సాగుతోంది. అంటే రాజకీయాలు దేనికి ఇక్కడ ఒక సిద్ధాంత నిబద్ధత ఏముండదు, శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు ఉండరు. వైఎస్ఆర్టీపీ అధ్యక్షురాలు షర్మిలను ఏపీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు చేస్తే వైసీపీ శ్రేణులు చీల్చొచ్చు, అక్కడ ఓట్లను కూడా చీల్చుకోవచ్చు అనేది కాంగ్రెస్ ఉద్దేశం. అంతేకాకుండా షర్మిల పోటీ చేస్తే వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానులంతా కూడా షర్మిలకు మద్దతు ఇచ్చే అవకాశం ఉంది. షర్మిలకు ఆదరణ కూడా ఏపీలో ఉంది, అది వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురు. కాబట్టి త్వరలోనే ఏపీ పిసిసి పగ్గాలు షర్మిలకు అప్పగిస్తారన్న ప్రచారం జోరుగా సాగుతుంది ఈ అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో. రాజకీయాలు ఏది అసాధ్యం కాదండి, ఏదైనా సాధ్యమే. కాబట్టి అందుకు ఈ తెలంగాణ పోటీ చేయడం కూడా ఒక ఏది మన నిదర్శనంగా నిలుస్తుంది. కాబట్టి ఆమె కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసమే తెలంగాణలో పోటీ చేయలేదని. కాబట్టి ఇప్పుడు టీపీసీసీ చీఫ్ పగ్గాలు ఏపీలో అప్పగిస్తే అక్కడ కూడా అధికారం దక్కించుకోవచ్చు అనే వ్యూహంలో కాంగ్రెస్ ఉంది. ఆ వ్యూహంలో భాగంగానే ఖచ్చితంగా షర్మిలకు ఏపీ కాంగ్రెస్ పగ్గాలు అప్పగిస్తారన్న ప్రచారం జోరుగా సాగుతుంది. మరి ఏమవుతుంది, వెయిట్ అండ్ సీ.